జెండాలు వెనకాల. ఈరోజు ఎనభై ఎనిమిదో వార్డు మన కో మా కోటనార గ్రామానికి విచ్చేసిన మన అదీప్ రాజ్ గారు, మన ఎమ్మెల్యే గారు సతీమణి గారు శిరీష మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే ఈరోజు మేము చాలా సంవత్సరాల నుంచి మేము వేచి ఉన్న మా నూకాల తల్లి గుడిలో దర్శనం చేసుకొని ఈ గుడి నుంచి ప్రారంభించిన వాళ్ళకి ఖచ్చితంగా విజయం జరుగుతుందని మా గ్రామం నుంచి అందరం కూడా ఆశిస్తున్నాం. అలాగే మాకు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా జగనన్న పథకాలు, అలాగే మాకు ఉన్న పథకాలన్నింటి మీద ప్రజలకు ప్రజలకు ఆశ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడ మన అదీప్ రాజు గారు అవుతారు. అలాగే మన ఎంపీ క్యాండిడేట్ అయిన బూడి ముత్యాలరెడ్డి గారు కూడా ఎంపీగా అయ్యి ఇక్కడ ఎమ్మెల్యేగా అదీప్ రాజు గారు అయ్యి మంచి మెజార్టీతో మన పార్టీ తరపు నుంచి గెలుస్తామని. ఎందుకంటే ఎవరెవరో ఏం మాట్లాడతారో ఆ మాటలన్నీ కూడా మీరు ఎవరు తీసుకోకర్లేదు. ఎందుకంటే పని చేసేవాడికి ఎప్పుడు కూడా మాట్లాడరు, పని చేసేవాడు పని చేసుకుంటూనే వెళ్తారు. అలాగే మిగతా వాళ్ళు మాట్లాడిన వాళ్ళు పని చేయరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఘన స్వాగతం పలికి డోర్ టు డోర్ మా కాలనీలోనే, సంతోష్ మాత కాలనీలోనే డోర్ టు డోర్ తిరగడానికి మేడం గారు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కోటనార గ్రామం నుంచి మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మా గ్రామం నుంచి మెజార్టీ ఇస్తామని హామీ ఇస్తున్నామని మీ అందరూ కూడా సభాముఖంగా తెలియజేసుకున్నాం.
జై జగన్.
పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులైన అదీప్ రాజాల మిస్సెస్ శిరీష గారికి ఎనభై ఎనిమిదో వార్డు కోటనార గ్రామానికి విచ్చేశారు. డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేశారు. మరి ఇక్కడికి విచ్చేసిన సందర్భంలో కోటనార కాలనీలో కార్యకర్తలు, మహిళలు ఆవిడికి ఘన స్వాగతం పలికాము పలుకుతా పలికారు. ఇక్కడ నుండి ఇప్పుడు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందన ఉంది. మళ్ళీ అదీప్ రాజు గారిని ఎమ్మెల్యే చేసుకోవాలని ప్రతి ఒక్కర ఆలోచన ఉంది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండోసారి సీఎం చేయాలని అందరికీ కూడా ఎంపీ మూడు మూడు ముత్యాల గారిని కూడా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. పెందుర్తి నియోజకవర్గం ఎనభై ఎనిమిదో వార్డు కోటనార ఇచ్చేసిన మన అన్నంరెడ్డి అదీప్ రాజ్ గారు సతీమణి గారు శిరీష మేడం గారు ఇక్కడ విచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు గతంలో అదీప్ రాజ్ గారికి రెండు వేల పంతొమ్మిదిలో మా ఎనభై ఎనిమిదో వార్డు నుంచి రెండు వేల రెండు వందలు మెజార్టీ ఇచ్చాం. ఈసారి అంతకంటే ఎక్కువ మెజార్టీ ఇస్తానని సభాముఖంగా చెప్తున్నాం అండి. ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పథకాలు ఈరోజు ప్రతి ఇంటికి లబ్ధిదారులు ఉన్నారు. మేము ప్రతి ఒక్కరు టచ్ చేస్తున్నాం. ఎందుకంటే అమ్మఒడి కానీ, ఫీజు కానీ, నెక్స్ట్ ఆరోగ్యశ్రీ కానీ అందరికీ ప్రతి ఇంటి కూడా లక్ష రెండు లక్షల నుంచి లబ్ధి ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారు అదనగిరి, గంగవరం, ఎదులేరు కూడా పర్యటన చేస్తున్నారు. ఈ రోజు మన మేడం గారు ఈ ఈ ఫస్ట్ టైం ఈ రెండు నియోజకవర్గంలో మా గ్రామానికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ఈ రోజు ఓన్లీ రోడ్లు చూడండి, యాభై లక్షల గ్రాంట్తో ఈ రోజు ఈ వారంలో రోడ్లు శంకుస్థాపన అయ్యాయి అయ్యి రోడ్లు కూడా పూర్తి అయిపోయాయి. మా కోటనరవ ఎనభై ఎనిమిది రోడ్లు కూడా ఎమ్మెల్యే గారు మన ఎదులారు అదనగిరి కూడా రోడ్లు ఎనిమిది కోట్లతో మన రోడ్డు శంకుస్థాపన చేశారు అమర్నాథ్ గారు, అదీప్ రాజ్ గారు. అదేవిధంగా ఇక్కడ ఎంపీ గారు బూడి ముత్యాల గారు, ఎమ్మెల్యే అదీప్ రాజ్ గారికి అత్యధిక మెజార్టీ గెలిపిస్తానని సభను కోరుకుంటూ ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను.
ఎనిమిది వార్డ్ కోటనరవ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తన వాళ్ళ పుట్టింటికి ఆడపిల్ల వస్తే ఎలాగ ఆశీర్వదిస్తారో అదే విధంగా కోటనరవ ప్రజలందరూ కూడా నన్ను భారీ ఎత్తున ఆశీర్వదించారు.
అమ్మ అమ్మ ఒక్క నిమిషం.
అదే గత గత ఎలక్షన్ లో కూడా నేను నా ఫస్ట్ ప్రచారం కూడా కోటనరవ నుంచే మొదలు పెట్టడం జరిగింది, కోటనరవ కాలనీ నుంచే. అదే విధంగా ఈ రోజు కూడా నేను ఇక్కడి నుంచే ప్రచారం మొదలు పెట్టడం జరుగుతుంది. ఇంకా ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన చాలా సంక్షేమ పథకాలు అన్ని కూడా ప్రతి ఇంట్లో కూడా వెళ్ళడం జరిగింది. ఈ రోజు ఆ పథకాలన్నీ కూడా అన్ని అన్ని కూడా అందరికీ గుర్తున్నాయి. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం గారు కోరుకుంటున్నారు. అదే విధంగా పెందుర్తి శాసనసభ్యుల కింద మన అన్నంరెడ్డి అదీప్ రాజు గారిని కూడా మళ్ళీ కూడా అందరూ కూడా గెలిపించుకోవడానికి చాలా ఆనందంగా అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఆ అలాగే మన ఎంపీ గారు బూడి ముత్యాలనాయుడు గారిని కూడా మంచి మెజార్టీతో, అలాగే అదీప్ రాజు గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించడానికి అందరూ కూడా ఎవరి వంతు వాళ్ళు సాయశక్తులా ప్రయత్నించి అందరూ కృషి చేస్తున్నారు, అందరూ ఆశీర్వదిస్తున్నారు. అదే విధంగా నేను అందరినీ కూడా ప్రతి పెందుర్తి కాన్స్టిట్యూయెంట్ ప్రజలందరినీ కూడా అదే కోరుకుంటున్నాను. మళ్ళీ అదీప్ రాజు గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించమని అందరినీ మనసు పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళా రవణ గారు, అలాగే దాడి నూకరాజు గారు, వీళ్ళందరూ కూడా గత బంగారు నాయుడు గారు అందరూ కూడా మనకి గత గత మన అప్పారావు గారు అందరూ కూడా మన గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు అదీప్ రాజు గారు వెన్నంటే ఉండి ఎప్పుడు కూడా అదీప్ అదీప్ రాజు గారిని ప్రోత్సహిస్తూ ముందు తీసుకుని వెళ్తూ ఉంటారు.
బంగారు నాయుడు గారు,
అదే విధంగా ఇప్పుడు కూడా ఆయన అదే విధంగా వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని ఈ రోజు నరవ నుంచి మంచి మెజార్టీ ఇస్తానని ఇందాక మీ అందరి ముందు తెలియజేశారు. దానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జై జగన్.
ధన్యవాదాలు.